వారు పట్టబడిన తర్వాత ఏ పరిస్థితుల గుండా వారు వెళ్ళబోతున్నారో అన్న విషయాలను దేవుడు వారితో చెప్పి, అలాగనే వారు ఎదుర్కోబోతున్నటువంటి పరిస్థితి ఏంటో అన్న విషయం ప్రభు వారికి చెప్పినప్పుడు పేతురు ఆ క్రమంలో ఎలాగున స్పందించాడో మనం ఆ ముప్పై ఒకటి లేదా ముప్పై రెండు ముప్పై మూడు వచనాల్లో మనం చూస్తాం. ముప్పై ఒకటి ముప్పై రెండులో ఆయనేమో, సాతాను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను గాని మీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటినని, నీ మనస్సు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పెను. అయితే అతడు, ప్రభువా, నీతో కూడా చెరలోనికి మరణము వరకును వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని ఆయనతో చెప్పెను. ఇందులో పేతురుతోనూ శిష్యులతోనూ ప్రభువు చెబుతున్నటువంటి రెండు సూటి అయిన స్పష్టమైన విషయాలు మనం ఇక్కడ గమనిస్తుంటున్నాం. అందులో మనం చూస్తే ముప్పై ఒకటో వచనంలో ప్రభు మాట్లాడుతున్న మాటల్లో మిమ్మును సాతాను ఏం చేయాలనుకున్నాడో అన్న మాట వాడుతుంటున్నాడు. అక్కడ ఎవరిని గురించి మాట్లాడుతున్నాడంటే కేవలం పేతురు ఒక్కడనే ఉద్దేశించి కాదు, కానీ శిష్య బృందం అంతటిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్న మాట. మీ అందరినీ కూడా అపవాది గోధుమలను జల్లించినట్లుగా జల్లించడానికి కోరుకున్నాడు, కానీ మీ నమ్మిక తప్పిపోకుండా ఉండడానికి నేను మీ అందరి కోసం ప్రార్థన చేశాను అనని ప్రభు చెప్తుంటున్నాడు. సో ఈ సందర్భంలో పేతురు యొక్క స్పందన మనం ఇక్కడ చూస్తుంటున్నాం. చూడండి, ముప్పై మూడవ వచనంలో, ముప్పై రెండవ వచనంలో, కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని అనని ముప్పై రెండవ వచనంలో ఎవరితో మాట్లాడుతున్నాడనంటే సూటిగా ఆ ప్రమాదంలో ఖచ్చితంగా పడబోతున్నటువంటి పేతురుతో, సీమోను పేతురుతో ప్రభు మాట్లాడుతున్నాడు. అందరూ అదే ప్రమాదంలో పడ్డారు, ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వాళ్లే. కాకపోతే సీమోను పేతురును ఉద్దేశించి ప్రభువు అక్కడ ఇంకొంచెం ఇనిషియేట్ తీసుకొని, అనగా చొరవ తీసుకొని అక్కడ మాట్లాడుతున్నటువంటి ఆ మాట, నీ నమ్మిక తప్పిపోకుండానట్లుగా నేను నీ కొరకు వేడుకొంటిని, నీ మనసు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పాను. అక్కడ ఆయన ఇద్దరు వ్యక్తులను, అనగా పేతురును ప్రత్యేకించి అలాగే శిష్యులను కూడా ప్రత్యేకించి వారి ఇరువురితో మాట్లాడుతున్న మాటలు మనం చూసాం. ఆ క్రమంలో సీమోను పేతురుతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, నీ నమ్మిక తప్పిపోకుండానట్లుగా నేను నీ కొరకు కూడా వేడుకున్నాను. ఎందుకు అని అంటే, తానే ఈ ప్రమాదంలో ఎక్కువగా, అపవాది యొక్క బంధకంలో మరి ఎక్కువగా ఆయన కూడా ఆ సమస్యకు గురి కాబోతున్నాడు. పైపెచ్చు పేతురు యొక్క స్వభావం ఏంటి అని చూస్తే, ఆ పేతురుకు ఆంద్రేకు పెట్టబడిన పేరేంటో తెలుసా? బోయనెర్గెసు అనేటువంటి పేరు. ఏంటంట? బోయనెర్గెసు అనగా ఉరిమెడువారు అని అని అర్థం. సో అలాగే పేతురుకున్నటువంటి ఇంకొక పేరు ఏంటంటే దుడుకు పేతురు అని కూడా ఆ పేరు ఉంది. సో ఈ క్రమంలో పేతురు యొక్క స్వభావాన్ని ఎరిగిన ప్రభువు ఏమంటున్నాడంటే, సమస్య వచ్చినప్పుడు ఆయన ఇలా జరగబోతా ఉంది కాబట్టి నీ కోసం కూడా నేను వేడుకున్నాను అని అన్నప్పుడు, సరే ప్రభువా అని చెప్పడానికి బదులుగా పేతురు యొక్క స్పందన మనం చూస్తే చాలా భిన్నంగా ఉంది. ఎట్లా ఉంది అని అంటే ముప్పై మూడవ వచనం అంటాడు, అయితే అతడు ప్రభువా నీతో కూడా చెరలోనికి మరణమునకు వెళ్ళుటకును సిద్ధముగా ఉన్నానని ఆయనతో అనగా, అయ్యా నువ్వైతే నా కోసం ప్రార్థన చేశానని చెప్పావు కానీ నాకైతే ఆ ఇబ్బంది ఏమి లేదు, నేను నీతో పాటు చెరలోనికైనా చివరికి మరణానికైనా సరే వెళ్ళడానికి నేను సిద్ధమే అని చెప్పి చెప్తా ఉంటున్నాడు. ఇది సహజంగా ప్రతి విశ్వాసి యొక్క వైఖరిగా మనం గమనించవచ్చు. సహజంగా ఎవరన్నా ఏదైనా చెప్పి చెప్పగానే నాకేం పర్లేదు అని చెప్పేశాను నేను, నేనేమి అలా ఇబ్బంది పడను, నాకేమవ్వదు, నేను చేస్తాను, నేను చూసుకుంటాను అని చెప్పుకునే ఆ వైఖరి ప్రతి విశ్వాసిలోనూ సహజంగా ఉండేటువంటిది అది. అందుకనే ప్రత్యేకించి పేతురుతో ప్రభు మాట్లాడుతుంటాడు ఏమని అనంటే, నీ నమ్మిక కూడా తప్పిపోకుండా ఉండేదానికోసం నేను వేడుకున్నాను అని అని అంటా ఉంటే, దానికి ఆయన ప్రభుతో మాట్లాడే సందర్భంలో చాలా వందనాలు, లేదా నా నమ్మిక తప్పిపోకుండా అంతగా నువ్వు ప్రార్థించిన ఆ తీవ్రమైన పరిస్థితులు ఏంటో వాటి నుంచి నేను తప్పిపోకుండా ఉండడానికి నాకు ముందుగా తెలియచేయమని అడిగి, లేదా వాటి నుండి ఎలా బయటపడాలనేటువంటి ఆలోచన కొరకు ప్రభు సహాయమును కోరుండుంటే అది భిన్నంగా వేరుగా ఉండేదేమో. కానీ పేతురు ఏమన్నాడు అక్కడ? ఏ ఏం పర్లేదు, నేను మాత్రం నీతో పాటు చెరలోనికి రావాలన్నా మరణమను మరణానికైనా సరే సిద్ధమే అని అన్నవాడు కనీసం ఒక చిన్నపిల్ల కలిసి నువ్వు కూడా ఆయనతో కూడా ఉన్నవాడివే కదా అని అంటే, ఏ ఆయన ఎవరో నాకు తెలియదు అని అని చెప్పేసి అని అనేసాడు.
అంటే మానవ జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతికూలత ఎలా ఉంటుందో, ఆ సవాళ్ల మధ్య విశ్వాసిగా ప్రతి ఒక్కరి స్పందన ఎలా ఉంటుందో అన్న విషయం అర్థం చేసుకోవడానికి ప్రభువు పేతురును ఈ సందర్భం, తన జీవితంలోని ఈ సందర్భాన్ని నీ ముందు పెడుతుంటున్నాడు. సహజంగా మనకేముంటుంది అని అంటే, నాకేమిలే నేను చేసేస్తాను, నాకేమిలే నా వల్ల అవుతుంది, నాకేమిలే ఇది నాకు తెలియదేం కాదు, నాకేమిలే ఇది సులువే అనేటువంటి సహజమైనటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది. కానీ సమస్య గుండా వెళ్ళినప్పుడే అందులో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి ఆ వెసులుబాట్లు, అందులో ఉన్నటువంటి సాధ్య అసాధ్యాలు బయటపడతాయి. సో ఆ క్రమంలో పేతురు ముందున్నటువంటి సవాళ్ళ గురించి ప్రభు ముందుగానే ఎరిగిన వాడై, నీ నమ్మిక తప్పిపోకుండా ఉండడానికి నీ కోసం కూడా ప్రార్థన చేశాను అని అన్నప్పుడు ఆయన స్పందన భిన్నంగా ఉండి ఏమంటున్నాడంటే, నేను ఎలాగైనా సరే తప్పించుకోగలను, నీ దగ్గర నీ కోసం ఏమైనా చేయగలను అని చెప్పేసి తన దుడుకు స్వభావాన్ని ప్రదర్శిస్తున్నాడు. కానీ ఆ తర్వాత ఎదురైనటువంటి ఆ పరిస్థితుల మధ్య ఏమైంది? తన యొక్క మాట ఏమవ్వలేదు, నెగ్గలేకపోయింది. తాను చెప్పినటువంటి ఆ తొందరపాటు, ఆ జవాబు ఏమవ్వలేదు అని అనంటే అది స్థిరంగా కనపడలేదు. అందుకనే ఆ క్రింద మనం చూస్తాం చూడండి, ఆయన మనం ఆ క్రిందే వచనాలు చూసినప్పుడు అందులో ముప్పై నాలుగో వచనంలో ప్రభు ఈ మాట చెప్తున్నాడు, పేతురు నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పు వరకు నేడు కోడి కూయదని నీతో చెప్పుచున్నాను నేను. నువ్వు నన్ను ముమ్మారు ఎరుగనని చెప్పేంత వరకు కూడా కోడి కోయదు. This is going to happen. ఇది జరగబోతా ఉంది అనని దేవుడు సీమోను పేతురుతో చెప్పినా ఆయన ఏం చేయలేదు అని అనంటే, ప్రభువు ఆ సమస్యలను అధిగమించడానికి తనకు చెప్పినటువంటి మాట ఏంటి అని అంటే, నీ నమ్మిక తప్పిపోకుండానట్లుగా నేను నీ కొరకును వేడుకున్నాను అని చెప్తున్నాడు. నీకోసం కూడా నేను ప్రార్థన చేశాను, నీకోసం కూడా నేను వేడుకున్నాను, కాబట్టి నువ్వేం చేయాలి అని అనంటే, ఆ సమస్యలో నుండి బయటపడిన తర్వాత అక్కడే ఈ మాట చెప్తున్నాడు ముప్పై రెండవ వచనం, నీ మనస్సు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పాను చెప్పాడు. అంటే సహజంగా సమస్య కలిగినప్పుడు, ఇబ్బంది ఎదురైనప్పుడు ఏ వ్యక్తి జీవితమైనా కాస్త తలకిందులవ్వడం సమస్య సహజమే. కానీ వాటిలో అలానే ఉండిపోవడం అనేటువంటిది జరగదు. కానీ ప్రభు వైపు చూసినప్పుడు ఆ స్థితిగతులన్నీ ఏమైపోతాయి అని అంటే పరిపూర్ణంగా మార్పు చెందుతాయి అనేటువంటి ఆ అవకాశము, మార్పు చెందే అవకాశం ఉంది అన్న విషయం పేతురు జీవితం ద్వారా దేవుడు ఈ రోజున ప్రతి విశ్వాసికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
చాలాసార్లు మనం కూడా మన యొక్క దైనందిన జీవితంలో ఆ ఈ దీనిదేముందిలే, నేను ఎట్లయినా సరే దీంట్లో నుండి బయటపడగలను అని అనుకున్నటువంటి పరిస్థితులలో నువ్వు చాలాసార్లు వాటిలో బలహీనపడు, బొక్కబోర్లబడిన పరిస్థితుల్లో ఎదుర్కొనే ఉండుంటావు. అలా అని చెప్పేసి అలానే ఉన్నావా అని అంటే లేదు అన్న విషయాన్ని కూడా మనం ఒప్పుకొని తీరాలి. సో ఈరోజు నా ప్రభు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటనంటే, this will happen, ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది. ఏం జరుగుతుంది? తడబడే పరిస్థితి వస్తుంది. నువ్వు తడబడేటువంటి ప్రతికూలతల గుండా వెళ్ళే పరిస్థితి కూడా ఎదురవుతుంది. అలా అని చెప్పేసి ఆయన నిన్నేమాత్రం కూడా విడిచిపెట్టేవాడు కాదు. అక్కడ ఈ మాట మనం గమనించాలి. ముప్పై రెండో వచనంలో ఆయన సూటిగా స్పష్టంగా ఎవరితో మాట్లాడుతున్నాడు అంటే, నీ నమ్మిక తప్పిపోకుండానట్లు అని అంటూ సూటిగా పేతురుతోనే మాట్లాడుతున్నాడు. ఇందులో ప్రభువు అందరి పట్ల ఎంత బాధ్యత వహించిన వాడో అన్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతా ఉంటా ఉంది. ఎంత అద్భుతమైన మాట. విశ్వాసం ఆ ప్రతికూల పరిస్థితులకు ఎదురైనప్పుడు వాటి మధ్య మనం ఏమాత్రం కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎందుకనంటే నీకోసం ప్రార్థన చేసేటువంటి ప్రభువు నీ పక్షాన ప్రార్థన చేస్తూ ఉన్నాడు అన్న విషయాన్ని పేతురుకు చెప్తున్నాడు, చెప్తున్నాడు, నీ కొరకు కూడా చెప్తున్నాడు. అందుకనే ప్రభువు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించి పౌలుతో వ్రాయించిన మాట ఏంటో తెలుసా? చాలా సందర్భాల్లో మనం ఎదుర్కొనే సమస్యలలో, మనము ఎదుర్కొనేటువంటి సవాళ్ల మధ్య, మన విశ్వాసానికి ఎదురయ్యేటువంటి పోరాటాలలో, మనం వాటిలో పడిపోయే పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడే మన పక్షంగా ఏం చేస్తాడు అని అంటే, ఆయన చెప్పనశక్యము గాని మూల్గుల చేత మన కొరకు ఆయనే ఏం చేస్తున్నాడంట? విజ్ఞాపన చేస్తున్న దేవుడై ఉన్నాడు. So we need not to be worry. అయ్యో, నేను ఈ పరిస్థితుల్లో నేను అనుకున్న రీతిగా జయించలేకపోయానే, నేను అనుకున్న రీతిగా దీన్ని అధిగమించలేకపోయానే, ఈ పరిస్థితుల్లో నేను పడిపోయానే అని చెప్పేసి కృంగిపోవాల్సిన పని లేదు. ఎందుకనంటే నువ్వు తిరిగి లేవనెత్తబడటం కొరకు దేవుడు నీ కోసం ఏం చేస్తున్నాడనంటే ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు ఆనాడున సీమోను కొరకు ఎలాగున ప్రార్థన చేశాడో అలాగున ప్రభు నీ కొరకును ప్రార్థన చేస్తున్నాడు. అందుకనే యోహాను సువార్తలో మనం చూడగలిగితే పదిహేడవ అధ్యాయంలో ఆయన ఆ విషయాన్ని స్పష్టంగా దేవునితో తాను చేస్తున్న సుదీర్ఘమైనటువంటి, దేవునికి ఆయన చేస్తున్న సుదీర్ఘమైన ప్రార్థనలో ఆ తొమ్మిదో వచనంలో ఇలాగునంటాడు, నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీవారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడంట ఆయన?
నేను ఎవరి కోసం చేస్తున్నా అంటే వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎవరు వాళ్ళు అని అంటే నీవు నాకు అనుగ్రహించున్న వారు. ఆనాడున పేతురు కొరకు, శిష్యుల కొరకు, ఆ శిష్యులతో పాటు పేతురుతో పాటు ప్రభువు ఆయనకు అనుగ్రహించిన నీ కొరకు కూడా దేవుడు నిన్ను ప్రభు చేతికి అనుగ్రహించి ఉండగా, అప్పగించి ఉండగా నీ కొరకు కూడా ప్రభు ఏం చేశాడు అనంటే ప్రార్థన చేశాడు. దేనికోసం? సమస్య వస్తుంది, నీ ముందు ఇబ్బందులు వస్తాయి, వాటిలో నువ్వు తడబడతావు, పడిపోతావు. కానీ ఆ మాట మనం చూసే ముప్పై రెండవ వచనంలో, నీ మనస్సు స్థిరపడిన తర్వాత సహోదరులను కూడా బలపరచుము అని అని అంటున్నాడు. అంటే సమస్యల గుండా నువ్వు వెళ్ళినా నేను నీకోసం చేసిన ప్రార్థన నిన్నేం చేస్తుంది అని అంటే నిలబెడుతుంది. నువ్వు నిలబడడానికి అవకాశం ఇస్తుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్న తర్వాత నువ్వేం చేయాలి అని అంటే నీ మనస్సు స్థిరపరచుకొని, మనసు స్థిరపడిన తర్వాత నువ్వేం చేయాలి అని అంటే నీకులాగా ఇతరులను కూడా ఏం చేయాలంట? బలపరచాలి, బలపరచాలి అని ప్రభు చెప్తుంటున్నాడు. హల్లెలూయా. సో ఈ రోజున సీమోను పేతురును ప్రభువు నీ ముందుంచి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అని అనంటే, యాజ్ ఎ బిలీవర్, విశ్వాసిగా how we need to react or respond when we are just going through a lot of challenges in our spiritual life. మన ఆత్మీయ జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు, సవాళ్ల మధ్య ఎలా మనం స్పందించాలి? పడిపోయినంత మాత్రాన ఏమాత్రం నువ్వు విడిచిపెట్టబడలేదు అన్న విషయాన్ని మనం గమనించాలి. అందుకని ఆయన అంటాడు, ఆయన మనల్ని ఏం చేసే దేవుడు కాదనంటే ఎన్నటికీ విడిచిపెట్టువాడు కానే కాదు. ఆయన మనల్ని విడిచిపెట్టువాడు కాదు. ఆయన మనల్ని తన అరచేతుల్లో చెక్కుకున్నవాడు. మనలను తాను తన చేత పట్టుకొని నడిపించే దేవుడై ఉన్నాడు. సో పడినా నిన్ను లేవనెత్తేదానికి ఆయన ఎప్పుడు నీకు తోడుగా ఉన్నాడు. సో నిలబడిన తర్వాత, నీ విశ్వాసంలో నువ్వు స్థిరపడిన తర్వాత నువ్వేం చేయాలి అని అంటే, that's the responsibility what Christ told to Peter. అదే christ పేతురుకు చెప్పింది ఏంటి అని అంటే, ఆ ముప్పై రెండో వచనం అంటాడు, నువ్వు నీ మనస్సు స్థిరపడిన తర్వాత ఏంటంట, నీ మనస్సు స్థిరపడిన తర్వాత లేదా నీవు స్థిరపడిన తర్వాత అన్న మాట మనం అక్కడ చూస్తాం కదా ముప్పై రెండో వచనంలో. నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటుని. నీ మనస్సు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచుము, స్థిరపరచుము, స్థిరపరచుము. ప్రభు చేసిన ప్రార్థన ఏం చేస్తుంది అని అంటే, నువ్వు తడబడినా పడిపోయినా నిన్ను లేవనెత్తుతుంది. రెండవది, నీ మనస్సు తిరుగులాగున చేస్తుంది. ఎట్లా తిరిగింది? నిజంగా తిరిగిందా పేతురు మనస్సు ప్రభు వైపు? ఎస్, తిరిగింది. ఆ మాట ప్రభు చెప్పినప్పుడు వినలేదు. ఈ రాత్రి నువ్వు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పేంత వరకు కోడి కూయదు అని చెప్పారు. చెప్పినట్టుగానే ఆ తర్వాత ఆ సంఘటన జరిగింది. అప్పుడేమైంది అని అంటే, పేతురు ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడ్డాడు, పశ్చాత్తాపపడ్డాడు. అదే తన మనస్సు తిరిగిన పరిస్థితికి సాదృశ్యం, అక్కడ కనిపించబడుతున్నటువంటి సత్యం. తాను ప్రభు చెప్పిన మాటను ఏమాత్రం కూడా గ్రహించక ఆ విషయంలో తన తొందరపాటును ప్రదర్శించిన కారణాన్ని బట్టి, తన దుడుకుతనాన్ని ప్రదర్శించిన కారణాన్ని బట్టి, ఆ పరిస్థితులలో వాటన్నిటిని గుర్తు చేసుకున్నవాడై ప్రభు యొక్క సహాయాన్ని పశ్చాత్తాపాన్ని కోరినవాడై పశ్చాత్తాపపడగా దేవుడు తనను క్షమించి బలపరిచాడు. యోహాను సువార్త చివరి అధ్యాయంలో చూస్తే తనకు బాధ్యతను అప్పగించాడు. యోహాను సువార్త చివరి అధ్యాయంలో ప్రభువు పునరుత్థానుడైన తర్వాత వారికి కనపడ్డప్పుడు ముమ్మారు అడుగుతాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అంటే అవునయ్యా నీకు తెలుసు, అవునయ్యా నీకు తెలుసు, అది నీకు తెలిసే ఉంది కదా అని వ్యసన పడితే అప్పుడు పేతురుతో ప్రభు ఏమంటాడు తెలుసా? నా మందను మేపు అనని బాధ్యతను అప్పగిస్తాడు. అలాగుననే ఈ రోజున సీమోను పేతురులాగా విశ్వాసుల జీవితంలో తడబడే పరిస్థితులు, లేదా ప్రభువును ఎరుగను అని చెప్పే పరిస్థితులు, అలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా సరే ఆయన నిన్ను ఆ పరిస్థితుల్లో నుండి లేవనెత్తేందుకు నీ కొరకు ప్రార్థన చేసిన దేవుడై ఉన్నాడు. ఆ ప్రార్థన నిన్ను నిలవబెట్టనై ఉన్నది. అలాగున నువ్వు నిలవబెట్టబడిన తర్వాత పరిస్థితుల ఆ ప్రతికూల ప్రభావము నుండి నీ మనస్సు తిరిగిన తర్వాత ప్రభువు నీకు అనుగ్రహించిన స్థిరత్వాన్ని బట్టి నువ్వేం చెయ్యాలి అని అంటే ఏం చేయాలి? మనం కూడా ప్రభువు చెప్పిన బాధ్యతను నిర్వర్తించవలసిన వారమై ఉన్నాం, నిర్వర్తించవలసిన వారమై ఉన్నాం. నీ మనసు తిరిగిన తర్వాత సహోదరులను కూడా స్థిరపరచుమని అన్నాడు. అలాగుననే పేతురు ఏం చేస్తున్నాడనంటే తాను అలాగున స్థిరపరచబడిన వాడై తన సహోదరుల యొక్క హృదయాలను స్థిరపరుస్తున్నాడు, తానిస్తున్న సాక్ష్యాన్ని బట్టి, తానిస్తున్న సాక్ష్యాన్ని బట్టి. అపోస్తుల కార్యముల గ్రంథంలో మనం చూస్తే రెండవ అధ్యాయంలో ముప్పై రెండవ వచనాలు అనుకుంటాను, అక్కడ ఆయన ఈ మాట అంటాడు, ఆ ఈ యేసును, ఈ christ యేసును దేవుడు లేపెను, దానికి దీనికి మేమందరము సాక్షులం.
మేమందరం సాక్షులం, మేమందరం సాక్షులం. మేము కళ్ళారా స్వయంగా చూసాం ఆయన ఏమయ్యాడు అని అంటే తిరిగి పునరుత్థానుడయ్యాడు, దానికి మేమే సాక్షులం అని చెబుతూ, ఇంకా తడబాటు మధ్య ఉన్నటువంటి ప్రతి హృదయము దేవుని సాన్నిధ్యంలో స్థిరపరచబడుటకు ఆయనే ఏమయ్యాడంటే ప్రభు కొరకైన సాక్షిగా నిలబడ్డాడు. ఈ రోజున విశ్వాసిగా మన బాధ్యత ఏమై ఉన్నది అని అనంటే ఇది అన్నది మనం గమనించాలి. ఏంటంట? సీమోను పేతుర్లమే, అవునా? మనకు కూడా తొందర లేదా? తొందరపాటు లేదా? దేనికి ఎక్కడ కూడా తొందరపడకుండా నింపాదిగా నిమ్మళంగా ఉండే పరిస్థితులు ఉన్నాయా? లేదు. ఆ పరిస్థితులను గుండా నువ్వు వెళుతున్నప్పుడు ఎలాంటి అనుభవాలు ఎదుర్కోబోతున్నావో అన్న విషయాన్ని ప్రభువు పేతురుకు చెప్పి, ఆ పరిస్థితుల్లో నుండి నువ్వు స్థిరపరచబడటానికి నీ కోసం కూడా నేను వేడుకున్నాను అని చెప్పాడు. ఆ పరిస్థితి ఎదురయ్యింది. ఆ ప్రార్థన తన జీవితంలో ఫలించి తనను స్థిరపరిచింది, నిలబెట్టింది. అందుకనే ఆయన అదే అపోస్తుల కార్యముల గ్రంథంలో మూడవ అధ్యాయంలో మనం చూస్తే పేతురు యోహాన్లు మధ్యాహ్నపు వేళ ఏం చేస్తున్నారంటే ఎండవేళను ఆ శృంగారమును దేవాలయమునకు ఎక్కిపోతుంటుండగా అక్కడ మెట్ల మీద కూర్చున్నటువంటి ఒక కుంటివాడు పేతురు యోహాన్ల దగ్గర ఏమైనా దొరుకునేమో అని చెప్పేసి వాళ్ళ వైపు తేరి చూస్తూ ఉంటే అంటున్నాడు, నీకు ఇవ్వడానికి వెండి బంగారములు మా యొద్ద లేవు కానీ మాకు కలిగిందే నీకు ఇస్తున్నాను అని చెప్పి నజరేయుడైన యేసు నామముల ఏం చేయమని, నడువుమని అతనితో చెప్పాడు. తన మనసు స్థిరపడింది. సో నేను నా స్వశక్తితో నాకున్నటువంటి ఆలోచన లేదా నాకున్న అనుభవ పరిజ్ఞానంతో నేను దేన్నైనా జయించగలను అనుకున్నాను, కానీ అది అసాధ్యం అని తెలుసుకున్న తర్వాత దేవుని కుమారుడు మన రక్షకుడైన christ చేసిన ప్రార్థన తన జీవితంలో నెరవేర్చబడి తాను కూడా ఆ పరిస్థితులలో ఏమాత్రం అతీతుడు కాడు అన్న విషయం అర్థం చేసుకున్న తర్వాత, అంటే సమస్యల గుండా వెళ్ళినప్పుడు ఏ ఒక్కరూ మినహాయింపు కాదు తడబడే విషయంలో, ప్రతికూలతల గుండా వెళ్ళినప్పుడు పొరబడే విషయంలోనూ, తడబడే విషయంలోనూ, బొక్కబోర్లబడే విషయంలో ఎవరూ మినహాయింపు కాదు. కానీ ఆ పరిస్థితులన్నిటి నుండి మనల్ని నిలబెట్టగలిగిన వాడున్నాడన్న విషయాన్ని తెలుసుకున్న తర్వాత మాత్రం తానేం చేస్తున్నాడనంటే అలాగున కృంటితనంతో ఉన్నటువంటి ఆ వ్యక్తికి అదే విషయాన్ని పరిచయం చేస్తున్నాడు. నా దగ్గర వెండి బంగారాలు లేవు కానీ నేను నీలాగా విశ్వాసంలో అలాంటి స్థితిలో పడిపోయినప్పుడు నన్ను నిలబెట్టినటువంటి యేసు పేరట లేచి నడువు అని చెప్పాడు. అదే ఏం చేసిందంటే అతడు దిగ్గున లేచి నడిచి గంతులు వేస్తూ అతనితో పాటు దేవాలయంలోనికి వెళ్ళడానికి స్తుతిస్తూ వెళ్ళడానికి తనను బలపరిచింది. సో ఈ రోజున విశ్వాసిగా నీ బాధ్యత ఏంటి అని అంటే ప్రభు గుర్తు చేస్తున్న మాట, మనం కూడా అలాగున ఏం చేయవలసిన వారమై ఉన్నాం? పడతావు విశ్వాస జీవితంలో. అట్లని చెప్పేసి ఇక నేను ఇంతే ఉంటానులే అని చెప్పేసి కదా, ఎట్టాగు పడ్డాను కాబట్టి ఇక ఇంతే ఉంటానులే, ఏమైతే అయ్యింది, ఆ తర్వాత ఎప్పుడో చూసుకుందాం కాదు. ఏమవ్వాలి? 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 బైబిల్లో ఒక మాట ఉంది కదా, నీతిమంతుడు ఏడు మార్లు పడినను ఏమవుతాడంట? తిరిగి లేస్తాడు. అనగా మనం ఎట్లా నీతిమంతులమవుతున్నాం, ఎక్కడి నుంచి వచ్చింది అది అని అంటే christ వలన మాత్రమే. అవునా కాదా? christ వలన, ఆయన యందు విశ్వాసం ఉంచుట వలన, ఆయన రక్తంలో కడగబడుట వలన, ఆయన యందు ఉంచిన నమ్మకం వలన మనము కూడా అబ్రహాము ఎలాగున నమ్మి దేవుని చేత నీతిమంతునిగా అంగీకరించబడ్డాడో ఎంచబడ్డాడో అలాగున అదే వారసత్వాన్ని మనము కూడా అదే విశ్వాసాన్ని కనపరచుట వలన పొందుకున్నాము. కాబట్టి అది పొందుకున్న వారముగా మనం ఏం చేయాలి అని అంటే పడకుండునట్లుగా జాగ్రత్త పడాలి. అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయంలో మనం చూస్తే మనం పదకొండు పన్నెండు వచనాలు అనుకుంటాను, అక్కడ ఈ మాట ఉంటుంది, తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు ఏం చేయాలి అని అంటే పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను. తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎట్లా చూసుకోవాలంట? We need to be very careful in our spiritual life. We need to be very careful in our daily life. మన అనుదిన జీవితంలో, ఆత్మీయ జీవితంలో, మన సహవాసంలో కానీ, సమాజం మధ్య ఉన్నప్పుడు కానీ, ఎక్కడున్నా సరే ఏ పరిస్థితులు నీ ఆత్మీయ జీవితంలో నువ్వు పడిపోకుండా ఉండడానికి కారణం కాకుండానట్లుగా ఏం చేసుకోవాలంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. That's the thing we need to do in our life. మన జీవితంలో మనం చేయాల్సినటువంటి పని అదే. అలాగును చేయడానికి పేతురును ఈ రోజున ప్రభు మన ముందు పెట్టాడు. శిష్యుల కోసం ప్రార్థన చేశాడు, పేతురు కోసం ప్రార్థన చేశాడు, స్వయంగా పేతురుతో కూడా చెప్పాడు, నీ కోసం కూడా ప్రార్థన చేశాను, నీ మనస్సు స్థిరపడిన తర్వాత నువ్వు మిగిలిన వాళ్ళని స్థిరపరచు అని అన్నాడు. అలాగుననే ప్రభు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. పదిహేను పదిహేడవ అధ్యాయం యోహాను సువార్త తొమ్మిదవ వచనంలో మనం చదువుకున్నట్లుగా ఆయనకు మనమందరం అనుగ్రహించబడ్డాం, మనందరి కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. సో ఆయన చేస్తున్న ప్రార్థన నువ్వు పడినా ఏం చేస్తుంది అంటే నిన్ను లేవనెత్తుతుంది. అలా అని చెప్పేసి పడిపోవడానికి ప్రయత్నం చేయమని కాదు, పడిన చోటనే ఉండిపోమని కూడా కాదు. ఏం చేయాలంటే తిరిగి లేవనెత్తబడడానికి పేతురు కదా అడిగినట్లుగా ప్రభువా నన్ను రక్షించు అనని, అలాగ నన్ను పడ్డావని నీకు తెలిస్తే ఏం చేయాలనంటే we need to raise our hand and we need to give that to Christ. మనం మన చెయ్యెత్తి ఆ హస్తాన్ని ఎవరికి ఇవ్వాలంటే ప్రభువుకి ఇవ్వాల్సిన వారమై ఉన్నాం. Then only he will lift you up from where you fallen. నువ్వు పడిపోయిన చోట నుండి ఆయన నిన్నేం చేస్తాడు అని అంటే లేవనెత్తు దేవుడై ఉన్నాడు. పేతురు మునిగిపోసాగాడు, పేతురు మునిగిపోసాగాడు, ప్రభువుని అర్థించాడు. పేతురు చెయ్యి పట్టుకొని ప్రభు వెంటనే ఏం చేశాడు? లేవనెత్తాడు. That's the thing we need to do. నువ్వే ఏ విషయంలో పడిపోయావో నీకు తెలుసు. పేతురు కూడా చెప్పాడు, ఈ రాత్రి ముమ్మారు నువ్వు ఇలాగున బొంకకుండా కోడికోయదు అని చెప్పాడు. అయినా సరే అర్థం చేసుకోలేదు, జాగ్రత్త పడలేదు. ఈ రోజున నీ జీవితంలో లాగా నువ్వు కూడా మొరపెట్టగలిగితే, ప్రభువా నన్ను లేవనెత్తు, ప్రభువా నన్ను రక్షించు అని కనుక చెప్పగలిగితే ఆయన నిన్నేం చేస్తాడు? లేవనెత్తుతాడు. పేతురుకులాగా నిన్ను తన సాక్షిగా నిలబెడతాడు. కాబట్టి అలాంటి అనుభవంలో కొనసాగునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలను మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరం తలలు వంచి ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ఎవరికి వారం తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.